ఎన్టీఆర్ జిల్లా తిరువురు పట్టణంలో గల ఫ్యాక్టరీ సెంటర్ లో ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా పూలమాలలు వేసి నివాళులర్పించారు ఎమ్మెల్యే కొలకపూడి శ్రీనివాసరావు అనంతరం ఆయన మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి స్వర్గీయ నందమూరి తారక రామారావు ఎన్టీఆర్ అనేది ఒక పేరు కాదు అదొక సంచలనమని తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా పట్టణంలోని ఫ్యాక్టరీ సెంటర్ పీటీ కొత్తూరు పాత తిరువూరు రైతు బజార్ అన్న క్యాంటీన్ లోని ఎన్టీఆర్ విగ్రహాలకు ఎమ్మెల్యే పూలమాలను వేసి ఘనంగా నివాళులర్పించారు సామాజిక న్యాయం ప్రజా సంక్షేమం అనే సిద్ధాంతాలపై తెలుగుదేశం పార్టీ నిర్మితమైందని ఆయన పేర్కొన్నారు యుగ పురుషుడు విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు తెలుగువాడి విశ్వరూపమన్న నందమూరి తారక రామారావు అని అన్నారు వెండితెరపై రారాజుగా వెలుగొందడమే కాక రాజకీయాల్లో మహానాయకుడిగా రాణించారన్నారు తెలుగు జాతి ఆత్మ గౌరవం సామాజిక న్యాయం ప్రజా సంక్షేమం అనే సిద్ధాంతాలపై తెలుగుదేశం పార్టీ నిర్మితమైందని అన్నారు సమాజమే దేవాలయం ప్రజలే దేవుళ్ళని అన్న ఎన్టీఆర్ నినదించారని ఎమ్మెల్యే అన్నారు పేదల అభ్యున్నతికి పలు సంక్షేమ పథకాలు అమలు చేసిన ఘనత ఎన్టీఆర్ కె సొంతమన్నారు కొలుకుపూడి ఈ కార్యక్రమంలో తాల్లుడి రామారావు సేవల దేవదత్ కృష్ణమోహన్ మాధాల హరిచరణ్ కిట్టు నాలా సురేంద్ర షేక్ హుసేన్ ఇంకా టిడిపి నాయకులు కార్యకర్తలు ఎన్టీఆర్ అభిమానులు పాల్గొన్నారు ఇది సాయంత్రం నాలుగు ఉంది ప్రత్రా లక్షలాది మంది క్యూ ఉంది ఆ క్యూలో నిలబడి రాళ్ళ చేపటికి ప్రదాపు ఆరున్నర ఏడు ఆ సమయానికి ఎన్టీఆర్ భౌతికతాయం దగ్గరగా వెళ్ళాను వరుసగా క్యూలో అమ్లంని పంపిస్తున్నారు దగ్గరగా వెళ్ళాను నేను వెళ్ళిన కాసేపటికి మొత్తం అక్కడున్న వాళ్ళందరినీ ఎవరిని పక్కకు వెళ్ళకుండా ఎవరిని బయటకెళ్లకుండా కమాండర్స్ వచ్చి అందరినీ ఎన్టీఆర్ భౌతిక కాయం పక్కన నిలబెట్టి సెక్యూరిటీ క్లియర్ చేశారు ఏం జరుగుతుంది అని తెలుసుకునే లోపు అద్వానీ గారు వచ్చారు రాక్యాడ్ కమాండర్స్ అద్వానీ గారు వచ్చారు అద్వాణి గారు వచ్చి నివాళులర్పించి వెళ్లేంత వరకు ఎన్టీఆర్ భౌతికానికి దగ్గరగా నిలబడే అవకాశం నాకు లభించింది మళ్ళీ అద్వాణి గారు వెళ్ళిన తర్వాత ఇంకా సెక్యూరిటీ పెరిగింది ఎవరు వస్తున్నారంటే పివి నరసింహరావు గారు వస్తున్నారన్నారు తర్వాత సెక్యూరిటీ పోయింది తెలుగుదేశం కార్యకర్తలు తెలుగు యువత కార్యకర్తలు కొన్ని వందల వచ్చి మొత్తం ఆ ప్రాంతాన్ని మొత్తం కంట్రోల్లోకి తీసారు ఏంది అని తెలుసుకునే లోపు సింగపూర్ నుంచి హరికృష్ణ గారు వస్తున్నారు అని చెప్పారు సింగపూర్ నుంచి హరికృష్ణ గారు వస్తున్నారు అనేంత వరకు ఎన్టీఆర్ గారి భౌతిక గాయం లక్ష్మీ పార్వతి ఆమె తరఫున ఉన్న ఎమ్మెల్యేల కంట్రోల్లో ఉంది చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారికి మద్దతు తీసుకున్న అప్పటికే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇస్తున్న మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ స్టేడియంలోనే ఒక రూమ్ లో కూర్చొని ఉన్నారు ఆ బయట మొత్తం లక్ష్మీ పార్వతి గ్రూప్ కంట్రోల్లో ఉంది కానీ హరికృష్ణ గారు వస్తారని తెలిసిన వెంటనే సింగిరెడ్డి శ్రీనివాసరెడ్డి అని హైదరాబాద్ తెలుగు అధ్యక్షుడు పది నిమిషాల్లో మొత్తం స్టేడియం మొత్తాన్ని హరికృష్ణ గారు కంట్రోల్లోకి తీసుకొచ్చారు లక్ష్మీ పార్వతిని ఆమెతో ఎమ్మెల్యేని మిగతా నాయకుల్ని పక్కకి నెట్టేశారు ఆ విధంగా దాదాపు ఒక మూడు నాలుగు గంటలు ఎన్టీఆర్ భౌతిక కాయం దగ్గర జరిగిన ఆ సంఘటనలన్నీ నేను ప్రత్యేకంగా చూడటం జరిగింది మరి ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి మరణిస్తే ఇరవై తొమ్మిది సంవత్సరాల తర్వాత కూడా ఎవరు మాట్లాడినా ఏమంటున్నారు తెలుగువారి గుండెసప్పుడు తెలుగువారి ఆత్మగౌరవం తెలుగు వారికి గుర్తింపు అంటున్నారు మనం ఎంతో మంది ముఖ్యమంత్రులను చూసాం మొత్తం ఇప్పుడు